Hi friends, welcome to JSR Hub YouTube channel. మీరు ఇంతవరకు నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోస్తో మీ ముందుంటాను. ఈ వీడియోలో మీరు చూస్తున్న ఆలయం పేరు కాలభైరవ స్వామి ఆలయము. ఇది కామారెడ్డి జిల్లా రామారెడ్డి దగ్గరలోని ఇస్సన్నపల్లి గ్రామంలో ఉంది. కాలభైరవుడు ఎలా జన్మించాడో ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. కాశీక్షేత్రపాలకం భద్రకాళీ వల్లభం గ్రహ నక్షత్రాధీశ్వరం కాలభైరవం భజేహం. పూర్వము ఒకప్పుడు సృష్టికర్త అయినటువంటి బ్రహ్మదేవుడికి స్థితికర్త అయినటువంటి శ్రీ మహావిష్ణువుకి ఒక తగాదా వచ్చింది. అది ఏమిటి అంటే, బ్రహ్మదేవుడు నేనే గొప్పవాడిని అంటుండగా విష్ణుమూర్తి నేనే గొప్పవాడిని అంటూ తగాదా పడ్డారు. అలా చాలా కాలం పాటు వాళ్ళిద్దరూ అలా తగాదా పడుతూనే ఉన్నారు. దీనికి కారణం వారి యొక్క అహంకారమే. ఇంతలో వాళ్ళిద్దరి మధ్యలో ఒక దివ్యమైన జ్యోతి ఆవిర్భవించింది. ఆ జ్యోతి నుండి కళ్ళు మిరుమిట్లు గొలిపే వెలుగులో నుండి పరమ మంగళ స్వరూపుడైన పురుషుడు ఉద్భవించాడు. బ్రహ్మ విష్ణువు వాళ్ళ ఎదుట ప్రత్యక్షమైన ఆ పురుషుని చూసి అత్యంత ఆశ్చర్యపడ్డారు. ఇంతకీ మనకు కనిపించిన ఈ పురుషుడు ఎవరా అని ఇద్దరూ ఆలోచనలో పడిపోయారు. బ్రహ్మ విష్ణువుల ఎదుట ప్రత్యక్షమైన పురుషుడి శరీరం నీలం రంగులో ఉంది. ఒక చేతిలో త్రిశూలాన్ని, మరొక చేతిలో ఢమరుకమును, తలపై చంద్రవంకను ధరించాడు. తాను చూసిన ఆ పురుషుని చూసి బ్రహ్మదేవుడు తన యొక్క ఐదవ తలతో ఫక్కుమని నవ్వాడు. ఓహో, నువ్వు చంద్రశేఖరుడివేనా? నువ్వు నాకు బాగా తెలుసులే, ఏమీ భయపడకు నువ్వు. ఇంతకు ముందు నువ్వు నా నుదుటి నుండే పుట్టావు, గుర్తుందా నీకు? నువ్వు పుట్టగానే బాగా ఏడుస్తున్నావు, అందుకనే అప్పుడు నేను నీకు రుద్రుడు అని పేరు పెట్టాను. కనుక నువ్వు నాకు కుమారుడి వలలే, కనుక నన్ను నువ్వు శరణు వేడుకో, నేను నిన్ను రక్షిస్తానన్నాడు చాలా గర్వంతో. బ్రహ్మదేవుడి మాటలు విన్న శివుడికి బ్రహ్మదేవుడి మీద చాలా కోపం వచ్చింది. ఆ కోపం వలన శివుడి కనుబొమ్మలు ముడిపడ్డాయి. వెంటనే ఆ ముడిలో నుండి ఒక కాలపురుషుడు ఉద్భవించాడు. అలా శివుని కోపంలో నుండి ఉద్భవించిన ఆ కాలపురుషుడే కాలభైరవుడు. ఆ కాలభైరవుడు వెంటనే శివుడికి నమస్కరించాడు. శివుడు కాలభైరవుడితో, నన్ను తక్కువ చేసి మాట్లాడి నవ్విన ఆ బ్రహ్మదేవుడు ఐదవ తలను ఖండించు అని వేలి గోరుతో ఆ బ్రహ్మదేవుడి యొక్క ఐదవ తలను గిల్లి పారేశాడు. అప్పటి నుండే బ్రహ్మదేవుడికి 4 తలలే ఉన్నాయి. కానీ కాలభైరవుడు గిల్లిన బ్రహ్మదేవుడి తల ఆ భైరవుని చేతికే అంటుకుపోయింది. ఇదంతా చూశాడు విష్ణుమూర్తి. చాలా భయపడిపోయాడు. తాను చేసిన తప్పేమిటో తెలుసుకున్నాడు. ఈ విధంగా బ్రహ్మదేవుడికి విష్ణు భగవానుడికి ఉన్న గర్వం కాస్త అణిగిపోయింది. కాలభైరవుడు తనకు అంటుకున్న బ్రహ్మహత్యా దోషాన్ని పోగొట్టుకోవడం కోసం కాశీ క్షేత్రానికి చేరుకున్నాడు. ఆ క్షేత్రంలో ఉన్న ఒక సరోవరం దగ్గరకు వెళ్ళి అందులో స్నానం చేసి తనకు అంటుకున్న బ్రహ్మహత్యా దోషంను పోగొట్టుకున్నాడు.